బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో దేవుడు మీకు అర్పణిచ్చినప్పుడు, లేక నీకు, నీ భార్యకి, నీ భర్తకి, నీ కుమారునికి, నీ కుమార్తెకు, నీ పైరు పంటలకు, నీ తల్లిదండ్రులకు, నీ వ్యాపారానికి దేవుడు ఏమి ఇచ్చినా కూడా, ప్రభువా ఇది నువ్వు ఇచ్చావు, నీ కృతజ్ఞతలు, దీనిలో నీ భాగం నీకు నమ్మకముగా నేను చెల్లిస్తున్నాను, వీటిని ఆశీర్వదించయ్యా అని మీరు ప్రార్థన చేయండి. దేవుని భాగం ఇచ్చిన తర్వాత మీ దగ్గర ఉన్న కొద్ది అమౌంట్ను మీరు ఆశీర్వదించండి. మీరు దేవుడు మీకు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలన్నీ, మిగిలి ఉండే ఆశీర్వాదాలన్నీ మీరు కోల్పోతున్నారని కూడా దేవుడు నాకు తెలియజేశాడు. మిగిలి ఉండే ఆశీర్వాదాన్ని మీరు పొందాలి. మీకు ఒక్క బండి ఉంటే రెండు బండ్లు మీకు ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒక్క ఇల్లు ఉంటే రెండు ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఇల్లు లేకపోతే సొంత గృహం ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఇక మీదట మీరు రెంట్ కట్టకుండా సొంత గృహంలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఊహకందనటువంటి ఆశీర్వాదములతో నిన్ను నీ పిల్లల్ని ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే దేవుడు ఇంత ఆశీర్వాదాన్ని మీకోసం దాచి ఉంచితే అల్పమైన వాటివి చిన్న దానికోసం దేవుడు 10,000 ఇచ్చి 9,000 నువ్వే వాడుకునైనా జాగ్రత్తగా నువ్వు, నీ పిల్లలు, నీ ఇంటి వారందరూ సేఫ్టీగా ఉండండి. నా భాగం నాకు ఇచ్చేసేయి, నేను ఆకాశపు వాకిలు విప్పుతాను, నీకోసం దాచి ఉంచినటువంటి ఆశీర్వాదాలు ఎక్కడి నుండి పంపిస్తానన్నాడు? తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిశల నుండి నా సహాయం నీకు రాబోతూ ఉన్నదని దేవుడు మాట్లాడాడు. దేవుని యొక్క సహాయం మనం పొందాలి అని అంటే మిగిలి ఉండే ఆశీర్వాదం కోసం మనం ప్రార్థన చేయాలి. దేవా, నీ సెలవు చొప్పున నాకు ఇవ్వండి, నేను ఆకాశపు వాకిలి విప్పుతానన్నావు కదయ్యా, నీ అర్పణ నీకు ఇస్తున్నాను, నీ సొమ్ము నేను తీసుకోలేదయ్యా, నీ సొమ్ము నీకు ఇస్తున్నాను, నా సొమ్ము నువ్వు ఆశీర్వదించు, ఆకాశపు వాకిలి నా కోసం విప్పు, నాకున్న అప్పులన్నీ క్లియర్ చేసి అని మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఊహకందని కార్యాలు చేస్తాం. మీకు ఇంకొక మాట కూడా చాలాసార్లు చెప్పాను, ఏమనంటే భక్తిహీనులు ఏం చేస్తారని చెప్పుకున్నాం. భక్తి కలిగిన వారు దినదినము దాతృత్వం కలిగి దయతో సహాయం చేస్తారంట. అప్పుడు నీతిమంతులు అప్పులు తీరుస్తారా, తీర్చరా?
నీతిమంతులు అప్పులు తీరుస్తారా తీర్చరా? తీరుస్తారు కదా. నీతిమంతులైన వారు వెతికి వెతికి జక్కయ్య ఏమంటున్నాడు? ఎవని ఎత్తనైనను దేనినైనా అన్యాయంగా తీసుకుంటే నాలుగంతలు ఇచ్చేస్తాను, పిలిపించి పిలిపించి ఇస్తూ ఉన్నాను. అలాగే మనం నీతిమంతులమైతే తప్పకుండా ఒకవేళ అప్పిచ్చిన వాడు మర్చిపోయినా కూడా నువ్వేం చేస్తావు? జ్ఞాపకం తెచ్చుకొని ఫలానా రోజు ఫలానా ఇంత అప్పు నాకు ఇచ్చావు, నీ అప్పు నీకు చెల్లిస్తున్నాను అని నువ్వు కట్టేస్తావు అంతే. అప్పుడు దేవుడు మిగిలి ఉండే ఆశీర్వాదాన్ని నీకు ఇస్తాడు, దాన్ని నువ్వు అనుభవిస్తావు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలు జ్ఞాపకం చేసుకోవాలని సర్వసత్యం ఏంటంటే, ఈ రెండు క్రియల్లో నువ్వు ఏం చేస్తున్నావో దాన్ని బట్టి నీ భక్తి జీవితం ఉంటుంది. భక్తిహీనులు అప్పు చేసి తీర్చకయుందురు అని వ్రాయబడింది. ఎవరైనా మెత్తని వారు, చల్లని వారు, శాంతి కలిగిన వారు, జ్ఞాపక శక్తి లేనివారు, మర్చిపోయేవారు ఎవరైనా నీకు అప్పిచ్చారనుకుందాం. అది ధాన్యమే ఉండొచ్చు, అమౌంటే ఉండొచ్చు, బట్టలే ఉండొచ్చు, ఇంకేదో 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 నీకు ఇచ్చి ఉండొచ్చు. ఇచ్చిన తర్వాత ఏం చేయాలి మనం? వారు మర్చిపోయినా నువ్వు మర్చిపోయావు, దేవుడు నాకు నా అప్పు నాకు జ్ఞాపకం చేశాడు కాబట్టి నీ అప్పు నీకు చెల్లిస్తున్నానని ఇవ్వడము నీతివంతుల లక్షణం. అప్పు చేసి తీర్చకుండేవారు ఎవరు? భక్తిహీనులు అప్పు చేసి తీర్చుకు ఉంటారంట. ఒకవేళ నువ్వు తీర్చకపోతే నువ్వు భక్తిహీనుడవే, నువ్వు భక్తిహీనురాలువే, నువ్వు దేవుని సొత్తు కాదు. అందుకే దేవుడు మిగిలి ఉండే ఆశీర్వాదాన్ని నీ అంచు కూడా రానియట్లేదు. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా వాక్యం వినగానే మన హృదయానికి ఏం రావాలని చెప్పుకున్నా? రూపాంతరపు క్రియ జరగాలి, వెంటనే రూపాంతరపు క్రియ జరగాలని చెప్పుకున్నాం. విత్తనం చనిపోతే ఏమొస్తుందని చెప్పుకున్నాం? క్రొత్త మొలక వస్తుందని చెప్పుకున్నాం. వాక్యం వినగానే పాతది మీలో చచ్చిపోయి క్రొత్త మొలక మీలోనికి రావాలి. అప్పుడే మీలో రూపాంతరపు క్రియ జరిగినట్లు. గతంలో నువ్వు ప్రార్థన చేయలేవు, విశ్వాసం ఉంచలేవు, దేవునికి అర్పణ ఇవ్వలేవు, సాక్ష్యం పలకలేవు, నమ్మకముగా ఉండలేవు, యథార్థంగా జీవించలేవు. కానీ ఇప్పుడు దేవుని యొక్క వాక్యం విన్న వెంటనే నీలో క్రొత్త మార్పులు దేవుడు చేస్తాడు. అప్పుడు ప్రార్థించలేని నీవు ఇప్పుడు ప్రార్థన చేస్తావు, కన్నీరు కారుస్తావు, విశ్వాసం ఉంచుతావు, దేవునికి అర్పణిస్తావు, దేవుని కొరకు సాక్షిగా జీవించటానికి గట్టి తీర్మానం చేసుకుంటావు. నీతి మార్గంలో నేను నడవాలి, దేవుని బిడ్డగా ఉండాలి, దేవుడు నా కోసం దాచి ఉంచిన ఆశీర్వాదాలన్నీ కూడా నేను అనుభవించాలనేటువంటి క్రొత్త తీర్మానము చేయుటయే రూపాంతరపు క్రియ నీవు అనుభవించినట్టు లెక్క. మత్తయి సువార్త 17వ అధ్యాయం 2వ వచనం.
ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను. మూడవ వచనం కూడా, ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనబడి ఆయనతో మాటలాడుచుండిరి.